హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. ఇలాగ షోల్డర్కి తిన్నగా రావాలండి కుట్టు అనేది మెయిన్ డాటు. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ వేసుకోవాలి. చూడండి, ఇది కట్ చేసేయండి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ ఇలా పట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత మెయిన్ డాట్ వచ్చేసి చంక వైపుకి మెయిన్ డాట్ ఉంటుంది కదా, అది చంక దగ్గర ఉన్న డాట్ తోటి కుట్టుకోవాలన్నమాట. అలా రావాలన్నమాట. చూపిస్తాను చూడండి. ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయింది ఇది కూడా. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి రెండో ఫ్రంట్ పార్టు ఇలా కరెక్ట్గా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా వెళ్ళిపోండి. ఇలాగా షోల్డర్కి తిన్నగా ఇలా పట్టేసుకుని తిన్నగా. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు ఇలా ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలా మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి. ఇప్పుడు షేప్ బెల్ట్ షేప్ బెల్ట్ కూడా స్టిచ్ వేసేద్దాము. ఇప్పుడు ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోండి. ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోవాలి. ఇలా నేను చూపించినట్టు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా స్ట్రేట్గా వెళ్ళిపోవాలి. రెండు లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్ తీసుకోవాలి, ఒక లేయర్ లేయర్ ఉన్న ఒరిజినల్ క్లాత్ అనమాట. ఇలాగా నీట్గా కట్ చేసుకోండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ వేసుకోండి. లైనింగ్ మీద కుట్టు పడాలి. లైనింగ్ మీద నీట్గా కుట్టు పడేటట్టు స్టిచ్ వేసేసుకోవాలి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకొక ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం నీట్గా వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు రెండో షేప్ బెల్ట్ ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోవాలి. ఇలాగా చూసుకోండి, ఉల్టా సీదా, నేను అదే చూసుకుంటున్నాను అనమాట. ఇలా పెట్టేసుకుని దీనిపైన కూడా పెట్టేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు కుట్టు వేసేసుకోండి ఇలాగా. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసుకోండి ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం కూడాని అయిపోయిందండి ఇది కూడా. తర్వాత వచ్చేసి ఇలా పట్టేసుకోండి. దీనిపైన లైనింగ్ క్లాత్ పెట్టండి. దీనిపైన ఇలా పెట్టేసుకుని నీట్గా స్టిచ్ వేసేసి ఇలా జాగ్రత్తగా నీట్ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మెయిన్ డాట్ పాదం వైపుకి ఫోల్డ్ చేసేసేయండి ఇలాగా నేను చూపించినట్టు. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఇలా ఓపెన్ చేసేసుకుని ఇక్కడ డబల్ ఫోల్డింగ్ చేసేయాలి. ఇదంతా కూడా ఇదంతా కూడా డబల్ ఫోల్డింగ్ చేస్తే సరిపోతుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతే.
ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి రెండో షేప్ బెల్ట్ ఈసారి అడుగు భాగంలో వస్తుందండి. ఒకటి పైన వస్తే ఇంకోటి వచ్చేసి అడుగు భాగంలో వస్తుంది. ఇలా పెట్టేసుకుని నేను చూపించినట్టు వీడియోలో ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. డాట్ వచ్చింది మెయిన్ డాట్ పాదం వైపుకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలాగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే సరిపోతుంది. చక్కగా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు మూడించులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, మూడించులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ తీసుకోవాలన్నమాట. ఇలా తీసేసుకుని మూడించులు వెడల్పుతోటి ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇలా పెట్టేసుకుని దీనిపైన కూడా పెట్టేసుకుని ఇలాగా చక్కగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. సో అడుగు భాగంలో పెట్టేసేయండి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగా ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేస్తే సరిపోతుంది. ఇలాగ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. అయిపోయింది ఇది కూడాని. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసి దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసేయండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసేయండి. ఇక్కడ ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. సో దీనిపైన పెట్టేసేయండి. దీనిపైన పెట్టేసుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకైతే కరెక్ట్గా అంటే కొంచెం ఎక్కువ వచ్చింది లైట్గా. నేను ఇక్కడ షే మనకి డాట్ దగ్గర అడ్జస్ట్మెంట్ చేసేస్తాను. ఇప్పుడు చెక్ చేయండి ఎలా వచ్చిందో. కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి పైనుంచి కుట్టుకుంటూ వెళ్ళాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేయాలి. ఇది మొత్తం అంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా చక్కగా ఇలా కుట్టేసుకోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతేలాగా నేను చూపించినప్పుడు నేను చూపించినట్టు కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా సేమ్. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న చూడండి, ఎగస్ట్రా ఉన్న ఈ క్లాత్ను కూడా కట్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకుందాం కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకైతే కరెక్ట్గా వచ్చేసిందండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇలా రావాలన్నమాట ఇలాగా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి షోల్డర్స్ని ఇది బ్యాక్ పార్ట్ డాట్స్ వేసేద్దాం. బ్యాక్ పార్ట్లో డాట్స్ అనేవి వేసేసుకోవాలి. నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. నడుము దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా ఉండాలి ఇలాగా.
ఇలా షోల్డర్కి తిన్నగా కుట్టు వేసేసుకోండి. తర్వాత రెండోది కూడా అంతే, ఇలా కరెక్ట్గా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా కుట్టు వేసుకుంటూ వెళ్ళండి ఇలాగా. ఇప్పుడు నడుము లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలాగా ఏమైనా ఎక్కువ వస్తే కట్ చేసేయండి, నాకు మరీ ఎక్కువ ఏం రాలేదు. ఇప్పుడు నడుము దగ్గర పట్టి అతుక్కోవాలి. దీనికోసం మనం ఏం చేయాలంటే ఇక్కడ కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలని చెప్తాను కదా, ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ వస్తుందండి, అది కామనే. మనం నీట్గా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. దీనిపైనుంచి ఇలా పెట్టేసుకోండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టండి ఇలాగా. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా చక్కగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇదంతా కూడా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇదంతా కూడా ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. సో ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు నడుము లూజ్ దగ్గర ఈక్వల్గా పెట్టేసుకోండి ఇలాగా. నడుము లూజ్ దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని ఆ తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, అది కూడా నడుము లూజ్ కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. తర్వాత రెండోది వచ్చేసి చూడండి, ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా పెట్టేసుకోండి. ఇప్పుడు నేను నార్మల్ నార్మల్ పైపింగ్ వేస్తున్నాను అనమాట. అంటే స్ట్రైట్గా ఉన్న క్లాత్ని తీసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, అలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇక్కడ తిప్పేసుకుని బయటకి ఏమైనా క్లాత్ వస్తే కట్ చేసేయండి, బయటకు బయటకు వచ్చిన క్లాత్ని ఇలాగా. ఇప్పుడు పన్నెండు నెంబర్ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని ఇది ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇలాగా. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేసుకోండి. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాం. కరెక్ట్గా మిడిల్లో పెట్టాలి. షోల్డర్ కుట్టు ఎక్కడుంది అక్కడ మనకి ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ వైపుకి ఇలాగా ఇలా మొత్తం నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి, ఇలా నేను చూపించినట్టు. తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇక్కడ నాకు కొంచెం అతుకులు పడతాయండి, అతుకులు వేసేసుకున్నాను. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలాగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. తర్వాత ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అనమాట. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్.
ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే. చూసారా ఎంత బాగా వచ్చేసిందో, మంచి నీట్ లుక్ వచ్చేసింది కదా. రెండోది కూడా అంతే సేమ్. ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ పెట్టేసుకుని కరెక్ట్గా మిడిల్లో కరెక్ట్గా ఇక్కడ నాకు అతుకులు పడతాయని చెప్పాను కదా, లైనింగ్ క్లాత్ లైనింగ్ క్లాత్ వైపుకి, ఒరిజినల్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ వైపుకి జాయిన్ చేసేసుకోవాలి. లైనింగ్ క్లాత్ లైనింగ్ క్లాత్ వైపుకి, ఒరిజినల్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ వైపుకి, సైడ్కి అతుకులు పడ్డాయి కాబట్టి. ఇలాగ మనం స్టిచ్ చేయడం వల్ల ఖర్చులన్నీ కూడా లోపలే ఉంటాయండి, బయటికి ఏం రావు. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ చూడండి, ఇలా నీట్గా ఇలాగ క్రాస్గా కట్ చేసేయండి. సో ఇప్పుడు వచ్చేసి దీనిపైన కూడా అంతే, ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇప్పుడు హ్యాండ్ లూజ్ కరెక్ట్గా ఉండాలి, హ్యాండ్ లూజ్ కరెక్ట్గా ఉండాలి. ఆర్మ్ లూజు ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేయండి. ఇప్పుడు కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇలాగా ఇలా మిడిల్లో పెట్టేసుకుని ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్ బ్యాక్ రావాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. చూడండి ఎలాగైతే చూపిస్తున్నానో అలాగా మొత్తం కూడాని అయిపోయిందండి. ఇక్కడ కొంచెం క్లాత్ ఎగస్ట్రా వచ్చింది, కట్ చేసేద్దాం. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు వేసేసేయండి. ఇలాగా ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు వేసేసేయండి. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ రెండింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. హ్యాండ్ లూజు ఫస్ట్, ఇక్కడ చూడండి హ్యాండ్ లూజు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, హ్యాండ్ లూజు ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు ఇక్కడ కూడా అంతే ఇచ్చేసుకుని ఇలాగ స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. నడుము దగ్గర కూడా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా ఇలా నేను చూపించినట్టు నడుము దగ్గర కూడా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రైట్గా కుట్టుకోవాలి. చూసారు ఎంత స్ట్రైట్గా వచ్చిందో అంత స్ట్రైట్గా వస్తుంది అనమాట. ఇలాగా చూడండి, ఇలా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసేయండి. అలా మూడు స్టిచ్ వేసుకుని కార్నర్కి ఇంకో కుట్టు వేసుకున్నామంటే సరిపోతుంది. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. రెండో హ్యాండ్ కూడా అంతేనండి, రెండో హ్యాండ్ కూడా అదేవిధంగా స్టిచ్ వేసేసుకోండి. ఇలా పట్టేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు.
ఇలా పట్టేసుకోండి. ఇలా అనమాట. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ ఒక రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా ఇలాగా ఇలా రఫ్ ఇచ్చేసుకుని ఇలా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఆర్మ్ లూజ్ దగ్గర కూడా ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు, పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా వచ్చేసేయండి ఇలాగా. తర్వాత నడుము దగ్గర కూడా అంతే, నడుము దగ్గర కూడా కరెక్ట్గా పెట్టేసుకోండి ఇలాగా. ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా అంతే. రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేయండి. ఇలాగా ఉల్టా తిప్పేసుకుని ఇంకో కుట్టు వేసేసుకోండి ఇలా స్ట్రైట్గా. తర్వాత కార్నర్కి ఇంకో కుట్టు, అంటే మనకి మూడు కుట్లు కుట్టిన తర్వాత మళ్ళీ ఇంకొక కార్నర్కి స్టిచ్ వేస్తాం కదా. సో అలా చేసామంటే మనకి బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుందండి. నేను చెప్పినట్టు కట్ చేయండి. ముందు వీడియోలో కటింగ్ ఉంది, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ పెట్టాను. ఈ రెండు కూడా నేను చెప్పినట్టు కట్ చేసి కుడితే ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.